హాయ్, నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చి పోరీఫెరా వర్గం గురించి డిస్కస్ చేద్దాము. అకశేరుకాల వర్గీకరణలో మొదటి వర్గం వచ్చి పోరీఫెరా వర్గము. ఇది ఉపరాజ్యం వచ్చి పారాజువా, గుర్తుపెట్టుకోండి. ఉపరాజ్యం పారాజువా పోరీఫెరా. ఇక్కడ పీతో స్టార్ట్ అవుతుంది, ఇక్కడ పీతో స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ పోరీఫెరా వర్గం వచ్చి జీవ పరిణామంలో ఒక అందశాఖగా పిలువబడుతున్నది. Very very important. అకశేరుకాల వర్గీకరణలో ఏ వర్గపు జీవుల్ని అందశాఖగా పరిగణించబడుతుంది జీవ పరిణామంలో అంటే పోరీఫెరా వర్గ జీవులు. ఇంపార్టెంట్ పాయింట్, పోరీఫెరా అంటేనే రంధ్రాలు కలిగి ఉండడం. ఫొరామినిఫెరా అంటే శరీరం ఉపరితలం రంధ్రాలను కలిగి ఉండడాన్ని పోరీఫెరా అంటారు. ఈ పదాన్ని ప్రతిపాదించింది, వీటికి జంతు స్వభావం ఉందని చెప్పిన శాస్త్రవేత్త Rabort Grant, గుర్తుపెట్టుకోండి. అకశేరుకాల వర్గీకరణ చేసింది ఎల్హెచ్ హైమాన్ అయితే ఆమె ఫీమేల్, ఓకేనా. Rabort Grant అనే సైంటిస్టు ఈ పదాన్ని ప్రతిపాదించాడు మరియు జంతు స్వభావం ఉందని చెప్పాడు. ఈ వర్గానికి చెందిన జీవులు సాధారణంగా స్పంజికలే ఉంటాయి ఇందులో, ఓకేనా. ఆల్మోస్ట్ స్పంజికలే ఉంటాయి పోరీఫెరా వర్గ జీవుల్లో. ఇవి సముద్రంలో నివసిస్తాయి, అంటే ఉప్పు నీటిలోనూ నివసిస్తాయి మరియు మంచినీటిలో నివసిస్తాయి. సముద్రంలో లోతైన ప్రదేశాల్లో నివసిస్తాయి, తక్కువ లోతైన ప్రదేశాల్లో నివసిస్తాయి, అడుగు భాగంలో నివసిస్తాయి, ఓకేనా. సాధారణంగా వచ్చి సముద్ర జీవులు, ఎస్పెషల్లీ ఎక్సెప్ట్ కొన్ని ఏవి రెండు ఉప విభాగ జీవులు ఏవి పొటామెలిపెడే మరియు స్పాంజిల్లిడే కుటుంబాలు మాత్రం మంచినీటిలో నివసిస్తాయి. మంచినీటిలో నివసించే పోరీఫెరా వర్గ జీవులు ఏవి, ఏ కుటుంబాలు అంటే ఇడే వస్తే చివరన అది మాత్రం కుటుంబం కింద వస్తుంది. సో స్పాంజిలిడే కుటుంబము, పొటామెలిపెడే కుటుంబము, ఓకేనా. పొటామెలిపెడే కుటుంబము, స్పాంజిలిడే కుటుంబం మాత్రమే మంచినీటిలో నివసిస్తాయి. మిగిలిన కుటుంబం సంబంధించిన జీవులన్నీ సముద్రపు నీటిలో నివసిస్తాయి. అవి ఏవంటే కాల్కేరియస్ జీవులు, కాల్కేరియా వర్గ జీవులు, కుటుంబ జీవులు మరియు హెగ్జాక్టినెలిడా జీవులు. అది తర్వాత చెప్తాను నేను. సో ఇక్కడ వచ్చి మంచినీటిలో నివసించడానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే స్పాంజిల్లా అని చెప్పారు. దీన్నే యూస్పాంజి అని కూడా అంటారు. సో పోరీఫెరా వర్గ జీవులు వచ్చి వలయ సౌష్ఠవం మరియు సౌష్ఠవరహితంగా ఉంటాయి. సౌష్ఠవం అంటే శరీర భాగంలో ఏదో ఒక భాగం నందు ఖండత మనము ఛేదించామంటే రెండు సమాన అర్ధ భాగాలుగా ఏర్పడి రెండు అర్ధ భాగాల్లోనే అవయవ వ్యవస్థ సగం సగంగా మనకు కనపడాలి. అది సౌష్ఠవయుతం. ఇక్కడ పోరీఫెరా వర్గ జీవులు సౌష్ఠవరహితంగా ఉంటాయి. ఓకే, ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు దీన్ని ఛేదించామంటే ఈ పోరీఫెరా వర్గ జీవులు ఎలా ఛేదించంటే సమాన రెండు భాగాలు ఏర్పడవు కాబట్టి ఇవి ఏంది? సౌష్ఠవ రహితంగా ఉంటుంది. వలయ సౌష్ఠవం అంటే రౌండ్ షేప్ వలయంగా ఉన్నాయి కాబట్టి వలయ సౌష్ఠవాన్ని కలిగి ఉంటాయి. ఓకేనా? వలయ సౌష్ఠవం కలిగి ఉంటుంది. ఓకే, ఇవి స్థానబద్ధ జీవులుగా ఉంటాయి. ప్రతి ఒక్కటి ఇవి స్థానబద్ధ జీవులుగా ఉంటాయి, అంటి పెట్టుకొని ఉంటాయి. మరియు మొట్టమొదటిసారిగా కణస్థాయి వ్యవస్థను కలిగిన జీవులు ఏవి అంటే మాత్రం మనకు పోరీఫెరా వర్గ జీవులు. ఇది కణస్థాయి వర్గ జీవు, కణస్థాయి వ్యవస్థ ప్రదర్శించే ప్రాథమికమైన బహుకణ జీవులు ఏవి అంటే పోరీఫెరా వర్గ జీవులు. శరీర కుడ్యంలో <clears throat> విస్తరితంగా ఉంటుంది. అంటే వెలుపల బాహ్యత్వచం మరియు లోపల అంతఃత్వచం, ఈ రెండు త్వచాలు ఉండడం వల్ల మనకు ఇది విస్తరిత జీవులు. అంటే దేహం వెలుపల ఉండే బాహ్యత్వచాన్ని పెనకోడర్మ్ అంటారు, లోపల ఉన్నదాన్ని కొయినోడర్మ్ అంటారు. ఓకేనా? ఈ పెనకోడర్ము లోపల ఉన్న త్వచాన్ని కొయినోడర్మ్ అంటారు. పినకోడర్మ్కి కొయినోడర్మ్కి మధ్యలో జిగటగా ఉండే మీసోహైల్ ఉంటుంది. ఓకేనా? మీసోహైల్ ఉంటుంది. రెండింటి మధ్య జిగటగా ఉండే మీసోహైల్ ఉంటుంది. మరియు స్పంజికల్లో కుల్యా వ్యవస్థ ఉంటాయి. ఈ కుల్యా వ్యవస్థనే మనము ఆస్టియల్ సిస్టమ్ అంటాం. ఓకేనా? ఈ కుల్యా వ్యవస్థ ద్వారా, ఓకే, ఈ వ్యవస్థ ద్వారా నీటి ద్వారా నీరు నిరంతరంగా నీటి ప్రసరణ జరుగుతుంది. ఓకేనా? ఈ కుల్యా వ్యవస్థ ద్వారా, ఓకే, ఇది కుల్యా వ్యవస్థ. దీన్ని ఆస్టియా అంటారు. దీని ద్వారానే నీటి ప్రసరణ వ్యవస్థ, నీటి ప్రసరణ అనేది ఈ వ్యవస్థ ద్వారా నిరంతరంగా జరుగుతుంది. ఓకే, నీరు శరీర కుడ్యంలో కుల్యాముఖాల ద్వారా స్పంజికా కుహరంలోకి వెళ్తుందన్నమాట. అంటే ఆస్టియా ద్వారా ఆస్టియా ద్వారా నీరు ఆస్టియా నుంచి శరీర కుడ్యం దగ్గర ఉన్న కుల్యా వ్యవస్థ ద్వారా, శరీర కుడ్యం మీద కుల్యా వ్యవస్థ ద్వారా ప్రవేశిస్తుంది. ఓకేనా? ఈ నీటి ద్వారా ఏ విధంగా ప్రవేశించి స్పంజికా కుహరంలో ప్రవేశించి అక్కడి నుంచి మళ్ళీ ఆస్కులం ఉంటుంది, ఆస్కులం ద్వారా వెలుపలికి వెళ్తుంది. ఇక్కడ ఈ ప్రసరణ ఏ విధంగా జరుగుతుందంటే గుర్తుపెట్టుకోవాలి. ఆస్టియా లేదా కుల్యాముఖ వ్యవస్థ, అక్కడి నుంచి శరీర కుడ్యం ఫస్ట్ నీరు వచ్చి శరీర కుడ్యాన్ని తాకుతుంది. శరీర కుడ్యం నుంచి ఆస్కులం వ్యవస్థ అంటే ఆస్టియా వ్యవస్థ అంటే కుల్యాముఖ వ్యవస్థలకు చేరుతుంది. అక్కడి నుంచి సంజికా కుహరంలోనికి వెళ్తుంది. ఇక్కడ నుంచి ఆస్కులం, ఆస్కులం నుంచి బయట వాతావరణానికి. ఇక్కడ నీటి ప్రసరణ వ్యవస్థ ఎలా జరుగుతుందంటే వెలుపలన ఉన్న నీరు శరీర కుడ్యం ద్వారా, ఇక్కడ చెప్తున్నాను చూడండి, నీరు శరీర కుడ్యము, తర్వాత శరీర కుడ్యంపై ఉండే కుల్యాముఖ వ్యవస్థ, తర్వాత సంజికా కుహరంలోనికి, తర్వాత ఆస్కులం ద్వారా వెలుపలికి వెళ్తుంది. ఓకేనా? ఇది సో ఈ విధంగా నీటి ప్రసరణ ఈ విధంగా జరగడం వల్ల మూడు ముఖ్యమైన విధులను నిర్వర్తిస్తుంది. ఏది? ఈ నీటి ప్రసరణ జరగడం వల్ల మూడు ముఖ్య విధులు. ఒకటి గాలిత పోషణ విధానము. ఓకేనా? ఈ గాలిత పోషణ విధానం అంటే ఫిల్టర్ ఫీడింగ్ న్యూట్రిషన్ అండ్ మరియు శ్వాస వినిమయము మరియు వ్యర్థ పదార్థాల తొలగింపు. ఓకేనా? నీటి ప్రసరణ గుర్తుపెట్టుకోండి, గాలిత పోషిత విధానము, శ్వాసక్రియ మరియు విసర్జన క్రియ దేని ద్వారా నిర్వహణ జరుగుతుందంటే ఈ నీటి ప్రసరణ మార్గం ద్వారా జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఈ స్పంజికా కుహరాన్ని కుల్యను ఆవరించి కోయినోసైట్ లేదా కాలర్ కణాలు ఉంటాయి. ఇక్కడ చెప్తున్నాం కదా, లోపల ఉన్న స్పంజికా కుహరాన్ని, ఓకే, లోపల ఉన్న స్పంజికా కుహరాన్ని ఈ కుల్యను ఆవరించి కోయినోసైట్ లేదా కాలర్ కణాలు ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. కాలర్ కణాలు ఎక్కడ ఉంటాయంటే స్పంజికా కుహరాన్ని మరియు కుల్యను ఆవరించి, స్పంజికా కుహరాన్ని కుల్యను ఆవరించి ఉండే కణాలని కోయినోసైట్ లేదా కాలర్ కణాలు అంటారు. స్పంజికలన్నీ జాంతవభక్షణ జీవులు గుర్తుపెట్టుకోండి. జాంతవభక్షణ అంటే ఏంటి? జాంతవభక్షణ అంటే యాక్చువల్గా మనకు పరపోషక జీవులు, పరపోషక జీవన విధానం రెండు రకాలు. ఒకటి పూతిహార జీవులు, రెండు జాంతవభక్షణ జీవులు. అంటే పూతిహారహార జీవులు అంటే నీటి ప్రసరణ ద్వారా ఆహారాన్ని తీసుకోవడం, విసర్జన అన్ని నీటి ప్రసరణ ద్వారా జరిగితే దాన్ని పూతిహార జీవనం అంటారు. జాంతవభక్షణ అంటే ఏంటంటే ఈ నీటి ద్వారా సేకరించిన ఆహారం ప్రత్యేక సేకరణ మాధ్యమం ఉంటుంది. ఇక్కడ ఏది? శరీర కుడ్యంలో ఉన్న కుల్యా కణాలు. ఓకేనా? ఈ కుల్యా కణాలు అంటే సేకరణ నిర్వహించడానికి ప్రత్యేకంగా ఒక నిర్మాణ వ్యవస్థ, సేకరణ విధి నిర్వహించడానికి ప్రత్యేక నిర్మాణ వ్యవస్థ ఉంటుంది. ఆ వ్యవస్థ ఉండడం వల్ల ఆహార సేకరణ మరియు నీటి ప్రసరణ ద్వారా ద్రవ, ఘన, ద్రవ పదార్థాలన్నీ అందులో నుంచి శరీరం లోపలికి ఎంటర్ అవుతుంది. సో దీన్ని జాంతవ భక్షక జీవులు అంటారు. సో వీటిలో వచ్చి కణం లోపల జరుగుతుంది కాబట్టి కణంతస్థ జీర్ణక్రియ ఉంటుంది. జీర్ణక్రియ ఫలితంగా వచ్చే ఆహారం నిల్వ వచ్చి తీసోసైట్ అనే కణంలో ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నాడీ కణాలు, జ్ఞాన కణాలు ఉండవు. సో నాడులు జ్ఞాన కణాలు లేదు అంటేనే శరీర సమన్వయ సమతాస్థితి సమన్వయం అంతగా ఉండదు. అంటే శరీరంలో ఉన్న వివిధ భాగాల మధ్య సమన్వయం అంతగా ఉండదు. ఇది దేహంలో స్థానబద్ధ జీవి అంటున్నాం కదా. సో ఇక్కడ ఎలా ఉంటుందంటే కాల్కేరియస్ లేదా సిలీషియస్ కంటకాలు. ఓకే, కాల్కేరియస్ అలా ఉంటుంది. కాల్కేరియస్కి ఇంకొక నేమ్ సిలీషియస్ కంటకాలు, ఈ రెండిట్లో ఒకటి. మరియు స్పంజికా తంతువులు, స్పంజికా తంతువులు కానీ కాల్కేరియస్ సిలీషియస్ కంటాలు కానీ కొన్నిట్లో ఉంటాయి, ఉండకపోవచ్చు. వాటి ద్వారా ఆధారాన్ని అంటిపెట్టుకొని ఉంటాయి మరియు దేహానికి ఊతం ఇవ్వడానికి సహాయపడుతుంది. ఇది అడగచ్చు, ఇంపార్టెంట్. పోరీఫెరా వర్గ జీవుల్లో ఊతం ఇవ్వడానికి సహాయపడేవి ఏవి? రెండు ఉంటాయి సహాయపడతాయి. అవి ఏవి అంటే ఒకటి స్పంజికా తంతువులు, కాల్కేరియస్ లేదా సిలీషియస్ కంటకాలు, ఈ రెండు కలిపి ఒకటి ఇది. ఓకేనా? మరియు స్పంజికలు వచ్చి ఉభయలైంగికాలు, అంటే అండాలు శుక్రకణాలు ఒకే జీవిలో ఉత్పత్తి జరుగుతుంది. వీటిలో లైంగిక ప్రత్యుత్పత్తి విఖండనం ద్వారా జరుగుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి అంటేనే సంయోగ బీజాల ద్వారా జరుగుతుంది. అంతర ఫలదీకరణం జరుగుతుంది. పూర్ణ బంధిత విదళనము, అభివృద్ధి వచ్చి పరోక్షంగా జరుగుతుంది. పరోక్షం అభివృద్ధినే అంటే మనం ఇంట్రడక్షన్లో చెప్తాము, డింబక దశలు ఉంటాయి. వీటి జీవిత చరిత్రలో 3 డింబక దశలు ఉంటాయి.
ఒకటి కాల్కేరియస్ డింబకము, ఒకటి యాంఫీబ్లాస్టులా, ట్రైకినెల్లా, ఈ మూడు డింబకాలు ఉంటాయి. ఓకేనా? పారంకైములా డింబకం. సో తీసుకున్నట్లయితే ఈ మూడు డింబకాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి పారంకైములా, ట్రైకిమెల్లా, యాంఫీబ్లాస్టులా. ఓకే, పారంకైములా, ట్రైకిమెల్లా, యాంఫీబ్లాస్టులా అనే మూడు డింబకాలు ఉంటాయి. ఈ డింబకాల యొక్క మెయిన్ ఏమంటే వీటి స్వరూపంలో ప్రౌఢజీవి కంటే భిన్నంగా ఉంటుందన్నమాట. అంటే జనరల్గా వచ్చి డింబకాల కంటే ప్రౌఢజీవులు స్వరూపంలో భిన్నంగా ఉంటాయి, కానీ ప్రౌఢజీవి కంటే ఇవి భిన్నంగా ఉంటాయి స్వరూపంలో, అది గుర్తుపెట్టుకోండి. అండ్ మరియు స్పంజికల్లో పునరుత్పత్తి శక్తి ఎక్కువగా అధికంగా కనిపిస్తుంది. ఓకేనా? జీవ పరిణామంలో ఇది ఒక అందశాఖగా పరిగణించబడతాయి. సో పోరీఫెరా వర్గ జీవుల్ని మూడు భాగాలుగా విభజన అనేది చేశారు. సో ఈ మూడు భాగాలు వచ్చి కాల్కేరియా, హెగ్జాక్టినెల్లడా, డెమోస్పాంజియా. గుర్తుపెట్టుకోండి, కాల్కేరియా, హెగ్జాక్టినెల్లడా, డెమోస్పాంజియా. సో కాల్కేరియా అంటే నువ్వు జనరల్గా గుర్తుపెట్టుకోవచ్చు, ఆ కంటకాల పేరు కదా, కాల్కేరియస్ కంటకాలు లేదా సిలీషియస్ కంటకాలు అన్నాం కదా. సో మొదటి విభాగం కాల్కేరియా. ఇక్కడ ఏమంటే మీది ఇది ఈ మూడు విభాగాలు ఒకేసారి ఇట్లా చదువుకుంటూ పోతే గుర్తుండదు, టేబులర్ కాలం ద్వారా చదివితే ఇంకా ఈజీగా గుర్తు ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఎలా అంటే, సో కాల్కేరియా విభాగం వచ్చి ఇది సముద్ర జీవుల్లో తక్కువ లోతు, హెగ్జాక్టినెల్లా సముద్ర జీవులు ఎక్కువ లోతు, ఇది డెమోస్పాంజియా మంచినీటిలో నివసిస్తుంది మరియు ఉప్పు నీటిలో నివసిస్తుంది. ఇవి రెండు మాత్రం సముద్ర జలాల్లో. ఏకాంత సహనివేశం, మళ్ళీ ఇది ఏకాంతము, ఇది సహనివేశము, ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది కాల్కేరియస్ కంటకాలు కాల్షియం కార్బోనేట్ నిర్మితము, ఇది కాల్కేరియస్ కంటకాలు సిలికా నిర్మితము. మరియు ఇక్కడ మెయిన్ షట్కిరణాకారానికి చెందినది, బట్ ఇక్కడ కూడా షట్కిరణాకారం ఉండవు, బట్ సిలికా కంటకాలు అనేది ఉంటాయి, లేదా స్పాంజిన్ పోగులు. మనము జనరల్ క్యారెక్టర్స్ చెప్పుకున్నప్పుడు కాల్కేరియస్ లేదా సిలీషియస్ కంటకాలు మరియు స్పంజికా తంతువులు ఈ రెండు ఉంటే ఉంటాయి, లేదా లేవు అని చెప్పుకున్నాం. అది డెమోస్పాంజియాలో ఉంటాయి, లేదంటే లేకపోవచ్చు. సో ఓకేనా, అలా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ కాల్కేరియాకి ఎగ్జాంపుల్ వచ్చి సైకాన్, ల్యూకోసొలీనియా, గ్రాన్షియా, ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇది ఇంపార్టెంట్. సైకాన్ని స్కైఫా అంటాం, ల్యూకోసొలీనియాని గ్రాన్షియా అంటాం. దీన్ని మనం సైలుగ్రా అని గుర్తుపెట్టుకుంటాం. సైలుగ్రా, సైకాన్, ల్యూకోసొలీనియా, గ్రాన్షియా, సైలుగా అని గుర్తుపెట్టుకోవాలి. సైకాన్ ఇలా ఉంటుంది. దీని పక్కన ఉన్న చిన్న బుడిప ఏర్పడుతుంది, ఇది మళ్ళీ సపరేషన్ అయ్యి మళ్ళీ కొత్త జీవిగా ఏర్పడుతుంది అలైంగిక ప్రతిలో. ఇది సైలుగ్రా, సైకాన్, ల్యూకోసొలీనియా, గ్రాన్షియా. హెగ్జాక్టినెలిడా తీసుకున్నామంటే వీనస్ పూల సజ్జ మరియు హైలోనీమా. ఇది వచ్చి వీనస్ ఫ్లవర్ బ్లాకెట్, యూక్లెప్టల్లా అనేది Venus flower bucket, Venus flower bucket. ఓకేనా. హైలోనీమా అంటే గాజు తాడు స్పంజిక, ఇది గాజు తాడు స్పంజిక లాగా ఉంటుంది హైలోనీమా, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ డెమోస్పాంజియా అంటే ఇవి సముద్ర జలాల్లోనూ ఉంటాయి, మంచినీటిలోనూ ఉంటాయి. ఓకే, ఇవి సహనివేశం కలిగి ఉంటాయి. షట్కిరణాకారంలో లేని శిలీషిక కంటకాలు, స్పాంజిన్ పోకలు లేకుండా ఉంటాయి. వీటికి ఎగ్జాంపుల్ యూస్పాంజియా, దీన్ని స్నాన స్పంజిక అంటారు. స్పాంజిల్లా మంచినీటి స్పంజిక. ఇంకోటి చలైనా డెడ్ మ్యాన్ ఫింగర్ అంటాం దీన్ని, ఇది గుర్తుపెట్టుకోండి, చలైనా డెడ్ మ్యాన్ ఫింగర్. ఓకేనా? సో ఈ డెమోస్పాంజియాలో కంటకాలు ఉంటాయా లేవా అంటే కంటకాలు ఉంటాయి, ఉండకపోవచ్చు. ఇక్కడ ఇచ్చారు చూడండి, షట్కిరణాకారంలో లేని సిలికా కంటకాలు లేదా స్పాంజిన్ పోగులు లేదా రెండు ఉండొచ్చు లేదా ఏవీ లేకుండా కూడా ఉండొచ్చు. వీటి అస్థిపంజరంలో గుర్తుపెట్టుకోండి, రెండు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బట్ ఫస్ట్ దానిలో కాల్కేరియాలోనూ ఉంది, ఎగ్జాక్టినెలిడానో ఉంది. సో కాల్కేరియాలో ఉంటే CaCO3తో నిర్మితం, ఎగ్జాక్టినెలిడాలో ఉంటే ఇక్కడ సిలికాతో నిర్మితం, సిలికా కాదు సిలికాన్ డయాక్సైడ్తో నిర్మితం. ఇంపార్టెంట్, సిలికాన్ లేదా సిలికాన్ డయాక్సైడ్తో నిర్మితమై ఉంటుంది. ఇక్కడ ఏమంటే షట్కిరణం 6 కిరణాల రకాలు. సో కొన్ని జీవుల్లో 4 కిరణాలు ఉంటాయి, కొన్నిలో 6 కిరణాలు. హెక్సా అంటే 6 కదా, అలా గుర్తుపెట్టుకోండి మీరు, 6 కిరణాలు అని గుర్తుపెట్టుకోండి. డెమోస్పాంజియాలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పోరీఫెరా వర్గ జీవుల్లో మంచినీటి స్పంజికలు ఉన్న విభాగం ఏది అంటే డెమోస్పాంజియా. ఓకేనా? హైలోనీమా గాజు తాడు స్పంజిక, వీనస్ పూల సజ్జ యూక్లెప్టల్లా, ఇవి గుర్తుపెట్టుకోండి, మారు పేర్లు ఉంటాయి వీటికి గుర్తుపెట్టుకోండి. స్పాంజిల్లా మంచినీటి స్పంజిక, యూస్పాంజియా స్నాన స్పంజిక, చలైనా వచ్చి dead man's finger. ఓకేనా? ఇది పోరీఫెరా వర్గ జీవుల గురించి, వాటి యొక్క ఇంట్రడక్షను, 3 విభాగాల గురించి. ఓకేనా? దీనిలో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే రంధ్రాలు కలిగిన జీవులు గుర్తుపెట్టుకోవాలి. వీటిలో 3 రకాల డింబకాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటిసారిగా కణ వ్యవస్థ ఏర్పడింది ఇక్కడే. మొదటి ప్రాథమిక కణ వ్యవస్థ ఏర్పడిన ప్రాథమిక బహుకణ జీవులను గుర్తుపెట్టుకోవాలి. Rabort Grant ప్రతిపాదించాలి గుర్తుపెట్టుకోవాలి. విస్తరిత జీవులు గుర్తుపెట్టుకోండి. ఉభయ లైంగికాలు గుర్తుపెట్టుకోండి. బయట పినకోడర్ము, లోపల కోయినోడర్మ్ ఉంటుంది. ఈ రెండింటి మధ్య మీసోహైల్ ఉంటుంది, జిగురుగా ఉంటుంది. ఓకేనా? జిగురుగా ఉంటుంది. నీటి ప్రసరణ ద్వారా గాలిత పోషణం ద్వారా, నీటి ప్రసరణ ద్వారా గాలిత పోషణం జరుగుతుంది, శ్వాసక్రియ జరుగుతుంది, విసర్జన జరుగుతుంది. సో ఇవి ఇంపార్టెంట్ పాయింట్. స్పంజికల్లో పునరుత్పత్తి ఇంపార్టెంట్, ఎక్కువగా జరుగుతుంది. జీవ పరిణామంలో అందశాఖ ఏది అంటేనే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏది? స్పంజికలు అంటే పోరీఫెరా వర్గ జీవులు. ఓకేనా? మనము ఇది పోరీఫెరా వర్గ జీవులు. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? Thank you అండి.